అక్క అక్క. ఏంటే? అక్క చూడక్క, నేను ఎంత మోసపోయానో. ఏంటో చెప్పు, నేను చాలా బిజీగా ఉన్నాను, అసలే చాలా పని ఉంది ఇంట్లో, ఏ పని అవ్వలేదు. అది కాదక్క, చూడక్క, నేను ఆన్లైన్లో చీర తెప్పించుకుంటే చాలా అంటే చాలా మోసపోయాను. అసలు మా ఆయనకు కూడా తెలియకుండా కొన్నాను. అయితే ఏమైంది ఇప్పుడు? మీ ఆయనకు తెలిసిపోయిందా ఏంటి? అది కాదక్క, చూడక్క ఒకసారి, దీనికి చీరకి బ్లాక్ అండ్ ఈ వైట్ ఇచ్చాడు కదక్క. ఇప్పుడు ఈ వైట్ కుర్చీల్లోకి వస్తుంది. ఆ ఫస్ట్ చూపించిన బ్లాక్ ఏంటంటే పైన మనం ఓనీలా కట్టుకుంటాం కదా, అదే పై పార్ట్ వస్తుంది అనమాట. అంటే లంగా ఓణీ చీర లాంటిది. ఈ పై వాణి పార్ట్కి ఈ బ్లాక్ అంటే పళ్ళు. తర్వాత ఈ కుర్చీలకేమో ఇప్పుడు నేను చూపించాను కదా వైట్ పార్ట్ అనమాట. పువ్వులు ఉంది కదా క్రీమ్ కలర్ లాంటిది అది. అప్పుడు బ్లౌజ్ ఏం రావాలక్క? బ్లౌజ్ ఈ పువ్వులదే వస్తుంది, ఏనుగుల బొమ్మలు అవి ఉన్నాయి కదా అదే వస్తుంది. అదే అక్క మరి నేను మోసపోయానని చెప్తున్నాను. బ్లౌజ్ కూడా బ్లాకే ఇచ్చాడు ఆన్లైన్లో, నేను చూసుకోలేదు. అయితే ఇప్పుడు ఏమైంది? అది కూడా ఫ్యాషనే కదా, అలా కూడా కొంతమంది వేసుకుంటున్నారు కదా. ఛీ, అలా వద్దక్క, నాకు అస్సలు అలా ఇష్టం లేదు. నీవు ఏమైనా ఐడియా చెప్తావని నీ దగ్గరికి వచ్చాను అక్క, ప్లీజ్ అక్క చెప్పక్క, నాకు చాలా చీర బాగా నచ్చింది అక్క. అయితే ఉండు, నేను ఒకసారి ఆలోచిస్తాను, తొందరగా చెప్పక్క. ఉండవే, ఇప్పుడే కదా నువ్వు ఇంకా అడిగావు, చెప్తాను ఒకసారి ఉండు. ఇప్పుడు నీకు ఏం కావాలి? ఎలాంటి బ్లౌజ్ కావాలి? ఈ ప్యాటర్న్ బ్లౌజ్ కావాలి, బ్లాక్ కాకుండా. కానీ వాడు బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు, అంతేనా? ఫస్ట్ ఈ బ్లాక్ బ్లౌజ్ కట్ చేసేయి ఫస్ట్. అక్క నాకు బ్లాక్ బ్లౌజ్ వద్దక్క, ఆ పువ్వులు లాంటిది కావాలక్క, వైట్ కలర్ది, ఏనుగు బొమ్మలు ఉన్నది. అదేలే ఫస్ట్ బ్లాక్, గాబరా ఎందుకు, ముందు బ్లాక్ చేసి తర్వాత ఈ డిజైన్లో కూడా మళ్ళీ బ్లౌజ్ పీస్ తీసేయి. అదేంటి రెండు తీసేస్తామా, చీర చిన్నదైపోద్ది కదక్క. ఉండవే, ఎందుకు నీకు అంత గాబరా. చూడు ఇప్పుడు సేమ్ కలరు, అంటే నువ్వు అర్జెంటుగా వచ్చే కాబట్టి నా దగ్గర ఉన్న కలర్ నేను వేసి చూపిస్తున్నాను. ఆ లోపల ఏదైతే నువ్వు బ్లౌజు బ్లాక్ తీసావో, బ్లాక్ తర్వాత ఇది కూడా తీసావు కాబట్టి చీర చిన్నదైపోద్ది కాబట్టి సేమ్ అదే కలరు నువ్వు మామూలుగా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది కదా, అలాంటి పీస్ ఒకటి వేసేసుకోవడమే అంతే. చూసావా, నీకు ఆ పీస్కి లోపల కట్టు చెంగు దగ్గర సరిపోద్ది, అది బయటికి కనిపించదు, చీర చిన్నదవ్వదు, నీకు కావాల్సిన బ్లౌజే నీకు వస్తుంది. బ్లాక్ చూసావా, ఆ బ్లౌజ్ కావాలి కాబట్టి నీకు ఆ బ్లౌజ్ వచ్చింది. ఇంకా నీకు ఎక్స్ట్రా బోనస్ ఏంటంటే బ్లాక్ బ్లౌజ్ దేనికైనా సరే నీకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ కూడా చాలా వాటికి నీకు యూజ్ అవుతుంది. Thank you అక్క, thank you so much అక్క, అందుకే నీ దగ్గరకు వచ్చాను అక్క. Thank you అక్క, thank you.